Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama.
అగో అక్కడ మైరావణుడున్నాడు, మా అన్నయ్యే, ఆయననే బంధించాడు. కానీ నువ్వు వెళితే ఆ రంధ్రం కూడా వెళ్ళొచ్చు, కానీ పెద్ద పెద్ద ధ్వనులు సంభవించి రాక్షసులంతాకొచ్చి నిన్ను సంహరిస్తాడు అని చెప్తారట. చెప్తే సరే మరి ఎలా అని చెప్తే, నువ్వు వెళ్ళడం కష్టం అంటుంది. రాక్షసులు వచ్చినా సరే రామలక్ష్మణులను నేను సాధిస్తాను అని చెప్పేసి హనుమంతుడు అక్కడికి వెళ్ళి ఆ మె సన్నని రంధ్రం ద్వారా లోపలికి వెళ్తాడు. పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి, రాక్షసులంతా వస్తారు. వాళ్ళందరినీ కూడా సంహరించి అక్కడికి వెళ్ళేటువంటి మార్గంలో ఒక చేప శాపోద్రిక్తురాలై తన శాప విముక్తి కొరకు ఎదురు చూస్తుంది. ఎవరా చేప అంటే మద్దిలి అనేటువంటి చేప. అక్కడ ఎప్పుడైతే హనుమంతుడు తపస్సు చేస్తే ఒక్క చుక్క ఆ చెమట బిందువు ఈ ఒక స్పర్శ తగిలితే ఆ స్పర్శ వలన పునీతమై మళ్ళీ పునర్జన్మ రావడానికి అవకాశం ఉండి శాపోద్రిక్తులైనటువంటి మద్దిలైనటువంటి చేప ఈయన కోసం ఎదురు చూస్తూ తరతరాలుగా ఉందట. అప్పుడు ఎవరు నువ్వు అని చెప్పేసి వ్యతిరేకంగా వెళితే ఆ హనుమను ఎవరో కాదు నేనే అని చెప్పి సాహసించి ఆమెకు వరమిచ్చి ఆమెకు మళ్ళీ మనుష్య రూపము తెప్పించి ఈ రామలక్ష్మణులు ఇద్దరిని కూడా కాపాడుకొని తీసుకొని వస్తాడు హనుమ. ఆ యుద్ధంలో ఇక్కడ సుగ్రీవుడు మిగతా వానర సైన్యం అంతటిపైన కూడా రావణాసురుడు ఇంద్రశాపాన్ని వదిలితే అందరూ కూడా మూర్ఛిల్లి పడిపోతారండి. మూర్ఛిల్లి పడిపోయినప్పుడు అందరికి కూడా స్పర్శ లేదు, ఒక్క హనుమంతుడికే స్పర్శ ఉంది. అక్కడి నుంచి విభీషణుడు వచ్చి, సుగ్రీవ ఏమైంది అంటే మీ అన్నగారు నా పైన ఇలా ఆయుధాన్ని సంధించాడు, అందరికి కూడా మూర్ఛిల్లి పడిపోయాము స్వామి అంటే, హనుమ బాగున్నాడా అని అడుగుతారు. అంటే అయ్యో మీరు మూర్ఛిల్లి పడిపోయారు, ఏమడుగుతున్నారో మీకు అర్థం కావడం లేదు. సుగ్రీవ విభీషణ బాగున్నావా అనబోయి హనుమ బాగున్నాడా అంటున్నావేమో అంటే, కాదు కాదు హనుమ బాగున్నాడా అని అంటున్నాను. ఎందుకు అంటే హనుమ ఒక్కడు బాగుంటే మేమందరం కూడా బాగున్నట్టే. మేము బాగుండాలంటే హనుమ ఒక్కడు బాగుండాలి చాలు. ఎందుకు అంతటి శక్తి ఎలా వచ్చింది అంటే హరే రామనామ సంకీర్తనలాగా నిత్యం రామనామ జపాన్ని ఉచ్చరించేటువంటి వాడు ఒక్కడే హనుమ. అందుకే అంతటి శక్తి సంపన్నుడు. ఎక్కడికి వెళ్ళినా శక్తి తన శక్తి తనకు తెలియదు, కానీ ఎక్కడికి వెళ్ళినా జయించుకొచ్చడమే ఆయనకు తెలుసు, ఎక్కడికి వెళ్ళినా సాధించుకురావడమే ఆయనకు తెలుసు. అందుచేతనే అంతటి మహిమగల నామాన్ని హనుమ జపిస్తూ ఉన్నాడు కనుకనే జయం ఆయనకు ఉంది. రాముడు హనుమంతుణ్ణి కీర్తిస్తే రాముణ్ణి కీర్తించినట్టే, రాముణ్ణి కీర్తిస్తే హనుమంతుణ్ణి కీర్తించినట్టే. ఎక్కడ భగవత్ శంకర ప్రభుపాదులు ఒకటి చెప్పేవాడు, ఎక్కడ రామనామం జరుగుతుందో, ఎక్కడ రామ అంటామో అక్కడ ఒక చాప వేసి ఇలాంటి సింహాసనం ఒకటి వేసి ఖాళీగా ఉంచాలట. ఎందుకయ్యా అంటే హనుమంతుడు వచ్చి కూర్చుంటాడు అక్కడ. రామ అంటే పక్కన ఉంటాడు హనుమంతుడు. మీరు నమ్మండి, శంకర ప్రభుపాదుల వాళ్ళు తప్పకుండా వారిని దర్శించి చెప్పినటువంటి మాటలు ఇవి. హనుమంత అంటే రాముడు ఉంటాడు, రామ అంటే హనుమంతుడు ఉంటాడు. ఏదైనప్పటికీ మనకు నామమహిమే. ఎట్టకేలకు చిట్ట చిట్ట చివరిగా మనం పొందేది మోక్షాన్ని కనుక ఆ మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు రామనామ జపం చేయించిన వాడు హనుమంతుడు. కాబట్టి అంతటి వైభవమైనటువంటి నామాన్ని కీర్తించవలసినటువంటి అవసరము మన పైన ఎంతో ఉందండి. ఇలాంటి ఉదాహరణలు చెప్పుకుంటా వెళ్తూ ఉంటే నామాన్ని చేసి మోక్షాన్ని పొంది గర్వం లేనటువంటి ఒక మహానుభావుని చరిత్ర మనం తెలుసుకోవాలి. మనము ధనుర్మాసోత్సవాలు చేస్తూ ఉంటాం. ధనుర్మాసంలో గోదాదేవి రచించి పాడినటువంటి ఒక ముప్పై పాశురములను పద్యాలను ఒక పిల్లాడిని ముద్దాడాడని తల్లి కనిపించినప్పుడు ఎలా ఉన్నా సరే ముద్దాడుతుంది, అవునా? అలాగే భగవంతుడు మనల్ని కాపాడాలని అనుకుంటే మీరు ఎలా ఉన్నారో, బీద ధనిక, బాగా చేస్తున్నారా భజనలు, భగవన్నామం ఉచ్చరిస్తున్నారా అని చూడడు. మీరు భక్తితో ఉన్నారా, శ్రద్ధగా ఉన్నారా చాలు, నన్ను వేడుకున్నారా చాలు, నేను మీ దగ్గరికి వస్తాను, మీ కోరికలను కడతీరుస్తాను అని చెప్పేసి ఆయనను ఆశ్రయించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా దగ్గరికి వాత్సల్యంతో తీసుకుంటాడట స్వామి. అయితే విష్ణు చిత్తుల వారి మహత్యము మీకు తెలుసుకోవాలి. విష్ణు చిత్తుల వారు ఎవరు అంటే, పూర్వము శ్రీవిల్లిపుత్తూరు అనేటువంటి ఒక నగరం, అందమైన నగరం. విల్లిపుత్తూరులో ఒక బ్రాహ్మణ ఇంట విష్ణుచిత్తుల వారు ఉద్భవించారు. ఆ విష్ణుచిత్తుల వారు పుట్టినప్పటి నుంచే భగవన్ నామస్మరణతో పెరిగాడు. నిత్యం కూడా నామస్మరణ తప్ప వేరే ధ్యాసే లేదు. తన తల్లిదండ్రులు వేదాధ్యయనానికి వేద పాఠశాలలో వేస్తాను చదువుకోనాయన అంటే కూడా అక్కడికి వెళితే వేద మంత్రాల వలన నామస్మరణ చేయడం తగ్గుతుంది, నేను నిత్యం భగవన్నామస్మరణనే చేస్తాను అని చెప్పాడు. అలా పెరిగి పెద్దయ్యాక కూడా ఆ వటపత్రశాయికి నిత్యం తులసిమాలలు అల్లుతూనే తన జీవితకాలం అంతా కూడా వివాహం కూడా చేసుకోకుండా నామాన్ని జపిస్తూ కూడా అలానే తన జీవనం గడపసాగారు. ఒకానొక సందర్భంలో ఆ గ్రామంలో మధుర రాజు, మధుర విల్లిపుత్తూరుకు వంద కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఆ మధురై రాజు అయినటువంటి విజయసేన విజయసేన రాఘవుడు మోక్షానికి ఎలా వెళ్తారయ్యా అని ఆలోచిస్తూ రాజ్యపాలన చేస్తూ ఒక చెట్టు కింద కూర్చున్నాడట ఆ విల్లిపుత్తూరులో. అక్కడ మోక్షానికి వెళ్ళే దారి గురించి ఒక సన్యాసి, మోక్షమిచ్చేవాడు ఎవరు కాదు, మోక్షమిచ్చేవాడు ఎవరయ్యా అంటే ఎవ్వనిచే జనించు జగమెవ్వలి నోపల నుండు లీనమై ఎవ్వని యందుండు పరమేశ్వరుడు మూలకారణం వెవ్వడ నాది మధ్యలయు ఎవ్వడు సర్వము దానయేవా ఎవ్వడు వాని ఆత్మభవు ఈశ్వరునే నే శరణు వేడదన్ అని పోతన మహాత్ముడు అన్నట్టుగా ఎవరైతే మోక్షాన్ని ఇస్తాడో వాడు ఒక్కడే శ్రీమన్నారాయణుడు. అంటే గజేంద్ర మోక్షంలో కూడా మనకు ఆ ఏనుగు వెయ్యి సంవత్సరాలైనా సరే ఆ మొసలి పట్టుకు లొంగటం లేదు, కానీ ఎవరిని వేడుకోవాలో వారినే వేడుకోవాలి అని ఆలోచిస్తూ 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 వెయ్యి సంవత్సరాలు గడిచింది. తను వేడాలనుకుంటే ఎవరినో దగ్గరలో ఉన్నటువంటి రాముణ్ణో కృష్ణుణ్ణో లేకపోతే ఈశ్వరుణ్ణో లేకపోతే ఆంజనేయ స్వామినో శివుణ్ణో తలుచుకుని తను మోక్షాన్ని పొందాలనుకునే ప్రయత్నం చేసేదేమో, కానీ వెయ్యి సంవత్సరాలైనా సరే ఆ మకర పట్టులో బాధను అనుభవిస్తూ కూడా లీనమై బాధపడుతూ ఉందట. తను మోక్షాన్ని ప్రసాదించండి ప్రభు అని వేడుకుంటే ఈ మాట బ్రహ్మలోకానికి వెళ్ళింది. బ్రహ్మలోకంలో నాకు ఆ అర్హత లేదు అన్నాడు బ్రహ్మదేవుడు. ఈశ్వరునికి వినిపించిందట. శివుడు నేను మోక్షాన్ని ఇచ్చేవాడిని కాదు అన్నాడట. ఇంత విష్ణువు, శ్రీ మహావిష్ణువు తను శంఖచక్రాలు గదా పద్మములు తన భార్య పక్కకు కట్టుకుని ఉన్నటువంటి పట్టుకునున్న వస్త్రాన్ని చీరను కూడా వదులుచుకొని మరీ వచ్చి ఆ మొసలికి సంహరించి ఈ గజేంద్రుడికి మోక్షాన్ని ఇచ్చాడు.
మొసలిని కాపాడలేదు. అర్థం చేసుకోండి, మొసలికి మోక్షాన్ని ప్రసాదించాడు. కాపాడవచ్చు, వెయ్యి సంవత్సరాలైనా నీళ్లలోనే ఉంది కదా. తన కాలును విడిపించి తనకు గాయమైన చోట వైద్యాన్ని చేయించి తను కాపాడు, మళ్ళీ కూడా బ్రతుకు వెళ్ళు అని అడవిలోకి వెళ్ళమని దాన్ని ఆశీర్వదించవచ్చుగా. కానీ మోక్షాన్ని ప్రసాదించాడు. అంటే మళ్ళీ జన్మిస్తే మళ్ళీ నువ్వు నరకమో స్వర్గమో జీవిగా పుట్టి కర్మనాచరిస్తావు, మళ్ళీ సంచిత కర్మ అవుతుంది, ప్రారంభంలో ఎన్నో కర్మలు చేస్తావు, అది ఆగామిగా మారుతుంది. అందులో దృఢకర్మ, అదృఢ కర్మ, దృఢాదృఢ కర్మలు ఎన్నో అనుభవించి మళ్ళీ ఒక జీవిగానే నీవు జన్మనెత్తుతావు. కానీ నీకు మోక్షం రావాలంటే ఎన్ని వేల లక్షల జన్మలు ఎత్తాలో మళ్ళీ అని ఆలోచించి స్వామి మోక్షాన్ని ప్రసాదించాడు ఆ గజానికి. అందుకే ఇక్కడ మోక్షాన్ని ఇవ్వాలంటే ఒకే ఒక్కడు నారాయణుడు. కాబట్టి ఇక్కడ విల్లిపుత్తూరులో ఈ మధుర నగర రాజు విజయసేన రాఘవుడు మోక్షాన్ని నారాయణుడే ఇస్తాడట. ఆ మోక్షాన్ని నారాయణుడే ఇవ్వడానికి ఎవరిని ఆశ్రయించాలి అని తపన పడుతూ ఈ వటపత్రశాయి ఆలయం దగ్గరికి వెళ్ళి ఒక స్తంభాన్ని ఏర్పాటు చేసి స్తంభం పైన మణిమాణిక్యాలు, బంగారు ఆభరణాలు, వేల కోట్ల ధనరాశులన్నీ కూడా మూటకట్టి ఆ స్తంభం పై నుంచి ఎవరైతే మోక్ష మార్గాన్ని చెప్తారో, ఎవరైతే సత్యం పలుకుతారో, ఎవరైతే నిజంగా భగవంతుణ్ణి దర్శిస్తారో వాళ్ళు వచ్చి ఈ స్తంభాన్ని తాకి ఆ నగరు మాణిక్యాలు, మణులు, ధనాన్ని, ఐశ్వర్యాన్నంతా కూడా పొందగలరు అని చెప్పాడట. వెంటనే ఆలయ అర్చకులు, పండితులు, వేద విద్వాంసులు అందరూ కూడా వచ్చి ఒక్కొక్కరుగా తాకసాగారు. ఒక్కొక్కరుగా వారి వేద పాండిత్యాన్ని అంతా కూడా ప్రదర్శించసాగారు. కానీ ఎవ్వరు ముట్టుకున్నా, ఎవరు ఏ వేద మంత్రాలు చదివినా కూడా ఆ బంగారు ఆభరణాలు కిందికి రాలేదు. చివరగా స్వామి విష్ణుచిత్తులు, పెరియాళ్ళు వారు అంటారు వారిని. ఈ పెరియాళ్ళు వారు మాలలు వెళ్తూ ఉన్నాడు ఆలయంలో. ఆయనకి ఏం పనండి? ఉదయం లేచిన దగ్గర నుంచి స్వామివారికి హరి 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 మాలలు అల్లడమే పని ఆయనకు. స్వామివారికి మాలలు వేయాలి, నిర్మాల్యం తీసేయాలి, మళ్ళీ కొత్తగా మాలలు అవ్వాలి, మళ్ళీ ఆ తులసి కోటను చూసుకోవాలి, మట్టిని తవ్వాలి, తులసి కోటను పెంపొందించాలి, స్వామివారికి మళ్ళీ భక్తితో హరినామ సంకీర్తన చేయాలి. ఇదే పని కదా. స్వామి ప్రసన్నుడై, నాయన పెరియాళ్వార్, నీవు వెళ్ళి ఆ స్తంభాన్ని తాకి ఆ ఐశ్వర్యమంతా కూడా నువ్వు తీసుకో స్వామి అన్నాడట. అంటే ఏంటి స్వామి, నాకు ఐశ్వర్యం ఏమిటి, అయినా నేనేమిటి, నాకు వేదాలు రావే, అక్కడ వేదాలు వచ్చిన వాళ్ళు ఉద్దండ పండితులే కాలేదు అక్కడ, నాకేమొచ్చు, నాకు నీ నామం తప్ప మరేం రాదే అన్నాడట. అంటే నువ్వు వెళ్ళు, నీ వెనుక నేనున్నా కదా, నువ్వు నామం అంటే ఏమో అనుకుంటున్నావు, నామం అంటే ఏమిటో నీకు అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది అన్నాడట మన వటపత్రశాయి స్వామి.
అక్కడికి వెళ్ళాడు. స్వామి నువ్వు వెనకాలనే ఉండు. ఆ ఉన్నాను. వెళ్ళాడు. స్తంభాన్ని ముట్టుకొని హరి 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 అన్నాడట. ఠక్మని మూట కింద పడింది. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. నేను చతుర్వేదాలు చదువుకున్నాను, నేను ఋగ్వేద పండితుణ్ణి, నాకు అన్ని సా వేదసారాలు ఉపనిషత్తులు కూడా వల్లెవేశాను నేను అని అక్కడ ఒక ఇరవై ఇరవై ఐదు మంది కూడా కూర్చున్న పండితులతో కానిది ఈయన వల్ల అయింది. అదంతా కూడా నామమహిమ. అంటే అతడు తనలో తాను నవ్వుకుంటూ, స్వామి మీరున్నారు కాబట్టి ఇలా అయింది స్వామి, ఇదంతా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అని తనలో తాను అనుకుంటూ కూడా స్వామితో మాట్లాడుతుంటే, పిచ్చివాడు ఎవరితో కూడా మాట్లాడుతున్నాడో తెలియట్లే, వీడికి ఎలా రాలింది ఆ బంగారాభరణాల మూట అని మిగతా పండితులందరూ కూడా అవహేళన చేయసాగారు. ఎందుకంటే స్వామితో మాట్లాడేటప్పుడు మనం కొన్నిసార్లు మాట్లాడుకుంటూ ఉంటాం, భగవంతుడా ఎందుకు ఈ పరీక్ష, భగవంతుడా చాలా బాగా సుఖంగా చూసుకుంటున్నాం, భగవంతుడా ఈయనకి ఇదివు ఆయనకు అదివు అని మనకు తెలియకుండానే అప్రయత్నంగా బాహ్య ప్రపంచానికి వినపడేటట్టుగా మన మాటలు ఉంటాయి కొన్ని సందర్భాలలో. అలా ఎవరితో మాట్లాడుతున్నాం మనం? భగవంతుడితోనే. ఆయన వింటాడు, ఈయనకు విన్నాడు. కాబట్టి వెంటనే రాజు పరమానంద భరితుడై మంచి చక్కటి బంగారు ఆభరణాలు పొదిగిన గజేంద్రుడి పైన సింహాసనాన్ని ఏర్పాటు చేసి ఏనుగు పైన ఈ పెరియాళ్వారును ఊరేగించసాగాడు. ఊరేగిస్తూ ఉంటే స్వామి ఆ మహాలక్ష్మి అమ్మవారితో అన్నాడట, అదిగో నా భక్తుడు, నేను చెప్పగానే తను నన్ను నమ్మి అక్కడ హరినామ స్మరణ చేసి ఆ ఆభరణాలన్నీ కూడా పొందాడు. ఇన్నాళ్ళకి పుట్టినప్పటి నుంచి హరినామాన్ని విడవకుండా ఉన్నాడు కనుక వీడికి భాగ్యం దక్కింది. ఇకనైనా సుఖ సంతోషాలతో చక్కటి ఇల్లు కట్టుకొని వివాహం చేసుకొని పిల్ల పాపలతో ఆనందంగా ఉంటే అంతే చాలు నాకు అన్నాడు శ్రీ మహావిష్ణువు అని చెప్పి మనం వెళదాం, ఏనుగు పైన ఊరేగింపు చేస్తున్నారు నా భక్తునికి పాపం, మనం చూస్తే నాకు ఆనందమమ్మా అంటే, సరే స్వామి మీరు ఎలా చెప్తే అలా అని చెప్పేసి లక్ష్మీ సమేతుడుగా శ్రీమన్నారాయణుడు ఆ గరుడాలు వారితోటి కిందికి దిగొచ్చాడు. వచ్చి చూస్తున్నాడు, నాయన బాగున్నావు, ఏనుగు పైన చక్కగా ఊరేగుతున్నా స్వామి. స్వామి మీరు వచ్చారా నా కోసం, మీరు వైకుంఠం నుంచి దిగొచ్చారా స్వామి, చాలా సంతోషం స్వామి, నాది ఏం లేదు స్వామి, నేను ఎక్కడా, నేను నేను తులసి మాలలు అందుకుని నేను ఇక్కడ ఏనుగు ఎక్కానంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది స్వామి అని రకరకాలుగా అని, మీరు అంత దూరం నుంచి ఈ గరుడాల వారి పక్షి పైన లక్ష్మీ సమేతుడిగా వచ్చారు స్వామి, మీ పాదాలకు మీకు దిష్టి తగులుతుంది స్వామి. పల్లాండు పల్లాండు పల్లాయి రత్తాండు పలకోడి నూరాయిరం మల్లాండ దిన్నోడు మడ వన్నా ఉను శేవడి శివత్రికాపు అడియోమోడం నిన్నోడం పెరివింద్రి ఆయిరమం పల్లాండు వడివాయి మారుమిల్లి వాజిగింద్ర మంగయం పల్లాండు అని చెప్పేసి స్వామివారికి పల్లాండు అనే మంగళాశాసనం చేశాడట ఈ పెరియాళ్వారు.
స్వామి నవ్వి, నాయన నాకు నవ్వొస్తుంది, నాకే ఆశీర్వచనం చేశావు నువ్వు. భగవంతుడి దగ్గర ఆశీర్వచనం చేసుకునే భక్తులు ఉన్నారు, కానీ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికే ఆశీర్వచనం చేశావు నువ్వు. నువ్వు అందరి ఆళ్వార్ల కంటే పెద్దవాడివి పెరియాళ్వార్ అన్నాడట. అప్పుడు అప్పుడు విష్ణుచిత్తుల వారికి పెరియాళ్వార్ అనే పేరు వచ్చింది. అంటే అందుకే ఇప్పటికీ మనకు ప్రతి వైష్ణవాలయంలో కూడా ఈ పెరియాళ్వార్లు అనుగ్రహించినటువంటి పల్లాండు పల్లాండు అనేటువంటి పాశురాన్ని నిత్యం కూడా స్వామివారికి దిష్టి తగలకుండా చెప్తూ ఉంటారు వేద పండితులు, అర్చకులు. ప్రతి రోజు కూడా స్వామివారికి ఎంతోమంది భక్తులు చూస్తూ తమ కోరికలు తీర్చమని అర్థిస్తూ ప్రతిరోజు స్వామివారిని దర్శించుకునే భక్తులు, ముగ్ధ భక్తులు కోటాను కోట్ల మంది. తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా ప్రతినిత్యము ఈ పల్లాండు పల్లాండు పాశురాన్ని అనుసంధిస్తారు. ఇప్పటికీ స్వామివారికి విశిష్టత దిష్టి తగులుతుంది అని చెప్పేసి స్వామివారికి ఎంతమంది వస్తే అంతమంది చేత ఈ పల్లాండు పాశురాన్ని పాడించాలి అని చెప్పి అనేకమైనటువంటి వైష్ణవ అర్చకులకు ఒక ముఖ్య దర్శన భాగ్యం తిరుమలలో ఇప్పటికీ సిద్ధంగా ఉంది. ప్రతినిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు గ్రహణాలు మినహాయించి ప్రతినిత్యం కూడా స్వామివారికి మంగళాశాసనం పాడతారు. అనేక రకాలైనటువంటి నైవేద్యాలు ఆ కలవు వెంకట నాయకునికి అర్పిస్తారు. ఆ వెంకటేశ్వర స్వామివారికి ఇది ఒక మహాభాగ్యంగా చెప్పొచ్చు. వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవాలనేటువంటి తపన చాలామందికి ఉంటుంది. చాలా శ్రేయ శ్రమ కష్టాలు కోర్చి నడిచి ఖాళీదారి నడకన వెళ్ళే వాళ్ళు కొంతమంది అయితే, మరి కొన్ని వాహనాల ద్వారా వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అంత కట్టుదిట్టమైనటువంటి భక్త జన సందోహంలో కష్టపడి స్వామిని దర్శించుకుందామని వెళితే పట్టుమని పది సెకండ్లు కూడా మనకు దర్శన భాగ్యం ఉండదు. పది సెకండ్లే తోసేస్తారు. ఎందుకు అంటే భక్త జన సందోహం అంతా ఉంది, మరి మీ వెనుక వాళ్ళకి దర్శనం కావాలంటే మీరు ముందుకు వెళ్ళాలి కదా. మరి అలాంటి పరిస్థితులలో తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతినిత్యం కూడా దిష్టి తగులుతుందా తగలదా స్వామికి? ఇన్ని వేల కోట్ల మంది దర్శనం చేసుకుంటే దిష్టి తగులుతుంది కదా. ఇప్పుడు మన ఆలయంలో మన చుట్టుపక్కల మన వేణుగోపాల స్వామి ఆలయం ఉంది ఎల్లారెడ్డిపేటలో, తనకు దిష్టి తగలకుండా ఉండాలంటే ప్రతిరోజు కనీసం పట్టమని పది మంది కూడా రారు కాబట్టి నేను ఒక్కడిని అర్చకుని సరిపోతాను స్వామివారికి దిష్టి తీయడానికి. మరి అక్కడ ఇన్ని వేల కోట్ల మంది లక్షల మంది జనాలు దర్శనం చేసుకుని స్వామిని చూస్తూ ఉంటే మన ఇంట్లో చిన్న పిల్లాడిని ముద్దుగా చూస్తే అబ్బా ఎంత బాగున్నాడు ముద్దొస్తున్నాడు అనగానే వాడు ఏడుస్తాడు, తినడు, వానికి ఏదో అవుతుంది. ఆ అమ్మాయి దిష్టి తీ అని పెద్ద మనిషి చెప్తుంది ఇంట్లో ఎవరో, ఆయన దిష్టి తీస్తారు, వాడు ఏడు పాపేస్తాడు. అవునా? మరి అలాంటి వెంకటేశ్వర స్వామి వారికి దిష్టి తీయాలి అంటే అక్కడ జీయర్ స్వాములు ప్రతి ఆలయంలో ఒక జీయర్లు ఉంటారు. వాళ్ళ ఆచరణలోనే అక్కడ వేదిక కార్యక్రమాలన్నీ కూడా నడుస్తాయి. వారు ప్రవేశపెట్టిన ఒక సిద్ధాంతం ఏమిటి తెలుసా? ఎంతమంది భాగవతోత్తములు అర్చకులు వచ్చి మంగళాశాసనం పాడితే అంత దిష్టి స్వామికి పోతుందని చెప్పి ప్రతినిత్యము సుమారుగా రెండు వందల నుంచి ఐదు వందల మంది అర్చకులకు డైరెక్ట్గా ఉదయం ఐదు గంటల వరకు సహస్రనామార్చన వెంపటే ఈ దిష్టి తీసేటువంటి కార్యక్రమం పెట్టారు. ఇప్పటికీ ఇది నడుస్తూనే ఉన్నది. మొన్న పోయి నేను దర్శనం చేసుకుని స్వామివారికి మంగళాశాసనము ఆ పల్లాండు పల్లాండు పాడి వచ్చాము. ప్రతినిత్యం కూడా రెండు వందల నుంచి ఐదు వందల మంది పల్లాండు పల్లాండు పాడుతూనే ఉన్నారు, స్వామివారికి దిష్టి తీస్తూనే ఉన్నారు తిరుమల వెంకన్నకు. అంతటి వైభవము ఆ పెరియాళ్వార్ల యొక్క అంశగా, గరుడాళ్వార్ల అంశగా పెరియాళ్వార్లు ఉన్నారు కాబట్టి విల్లిపుత్తూరులో కూడా సాక్షాత్తు గరుడ పెరుమాళ్ళ లాగానే నువ్వు ఉన్నావయ్యా పెరియాళ్వార్, నీది గరుడ అంశనే అని చెప్పి ఇప్పటికీ మనం కొన్ని ఫోటోలలో చూస్తూ ఉంటాం. విల్లిపుత్తూరుది విల్లిపుత్తూరు స్వామివారి అని మీరు సెర్చ్ చేస్తే గరుడాల్వారుగా ఉంటాడు. గరుడాల్వారు సాక్షాత్ ఏ ఆలయంకైనా ఎదురుగా ఉంటాడు. శ్రీరంగంలో గరుడాల్వారిని చూసారా మీరు? శ్రీరంగ క్షేత్రంలో గరుడాల్వారు ఎంత ఎత్తుగా ఉంటాడంటే సుమారు ఒక రెండు ఫ్లోర్లు. అంత పెద్ద వైభవమైనటువంటి గరుడాల్వార్లు ఈ భూప్రపంచం మీద ఎక్కడ కట్టలేదు. ఎందుకు? సర్పాలు, తొమ్మిది సర్పాలు ఉంటాయి స్వామికి గరుడాల్వార్లకి. నడుముకు, హస్తాలకు, పాదాలకు, తొడలకు, వక్షస్థలానికి నవనాగులను కట్టిపడేసి తళతళ కణకణకణ మెరిసేటువంటి పక్షి రెక్కలు ఉంటాయి గరుడాల్వార్లకి. ఆ గరుడాల్వార్లను చూస్తేనే భయం అవుతుంది. అంత గరుడాల్వార్లు ఎప్పుడు స్వామి ఆ పద అంటాడా ఎగురుదామా అన్నట్టుగా వైకుంఠనాథుడు ముందుగా ఆ రంగనాథుడి ఎదురుగా సిద్ధంగా ఉంటాడు. దుష్ట శిక్షణ రక్షణార్థం, దుష్ట శిక్షణార్థం. మీరు ఎప్పుడైనా శ్రీరంగం వెళ్తే చూడండి, గరుడాల్వార్లు అంటే ఇలా ఉంటాడు. అంటే వైకుంఠనాథుడు గరుడాల్వార్లే ఇట్లా ఉంటే వైకుంఠనాథుడు ఇలా ఉండాలి. అంటే ఇక్కడ అంతటి మహా ఉత్కృష్టమైనటువంటి నామమహిమ మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇలాంటిదే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా శ్రీ నామం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మనకు ఈ నామము ఎంత శుభమైనది, ఈ నామం ఎంత శ్రీకరమైనటువంటిది అని చెప్పేటువంటి ఉద్దేశంతో ఒక చిన్న గానము మనకు. శుభంబైన నామం సుఖంబైన నామం సుధాపాన సమమే రామనామం, ఆ సుధాపాన సమమే రామనామం.
శుభం వైన నామం సుఖం వైన నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం. సౌమిత్రియు విడువని నేమం సామీరి జపించెడి నామం. సౌమిత్రియు విడువని నేమం సామీరి జపించెడి నామం. సదాశివుని మానస ధ్యానం శ్రీమద్ రామాయణ సారం. రామోజి కొండపైన రంజిల్లెడు తారక నామం. శుభం వైన నామం సుఖం వైన నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం. పరమయోగి హృది సంధానం పరమాత్ముని రూపమే రూపం. పరమయోగి హృత్సంధానం పరమాత్ముని రూపమే రూపం. పరమహంస పంజర తీరం పాపతిమిర భాను ప్రకాశం. పరానంద ప్రాప్తి కొరకై వరమై వచ్చి నిలచిన నామం. శుభం వైన నామం సుఖం వైన నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం. జై శ్రీమన్నారాయణ. ఇలాంటి సందర్భంలో నామ మహిమ మనకు విష్ణు సహస్రనామంలో ఒక ఘట్టం ఉందండి. విష్ణు సహస్రనామ పారాయణము చేస్తే ఒక నామం కాదు, అందులో శ్రీరామ రామ రామేతి అనేటువంటి ఒక చిన్న వాక్యం పార్వతీదేవి అడగగానే ఆ ఈశ్వరుడు అనుగ్రహించి చెప్పినటువంటి ఒక వాక్యం శ్రీరామ రామ రామేతి చెబితే కూడా ఎన్నో వేల శ్లోకాలు, వందల శ్లోకాలు పఠించినంత భాగ్యం మనకు ఫలితం లభిస్తుంది అనేటువంటి విషయము మీకు అందరికీ తెలిసిందే. అలాంటి సందర్భంలో పూరి నగరంలో జగన్నాథపురం, ఇప్పుడు దాన్ని పూరి జగన్నాథ్ అంటున్నారు. అక్కడ ఒక బ్రాహ్మడు ఉండేవాడు, మీలాగే ముగ్ధ భక్తుడు. ముగ్ధ భక్తుడు అంటే ఏంటండి? ఏ ధ్యాస లేదు, ఇక్కడ ఉన్నాం, ఇక్కడే ఉండాం, వేరే ఆలోచన ఏం లేవు, భగవన్నామమే ఉంది ఇక్కడ, వేరే ఏం లేదు. దీని బయటకు వెళితే వేరు, ఇక్కడ ఉన్నదానికి ఇక్కడే న్యాయం చేస్తున్నారు, అది ముగ్ధ భక్తి కదా అని అనుకుంటున్నాను.
మీరు అలానే ఉన్నారని చెప్పి ఆశిస్తున్నాం కూడా. అయితే మీలాంటి ఒక భక్తుడే ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి నిత్యం కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ ఉన్నాడు, ప్రతి నిత్యం చేస్తూ ఉన్నాడు. పాపం కటిక దరిద్రుడండి, తినడానికి తిండి లేనివాడు. అదేదో సత్యనారాయణ స్వామి వ్రతంలో చెప్పినట్టుగా కనీసం తినడానికి తిండి అయినా కూడా లేకుండా భిక్షాటన చేస్తూ నాలుగు ఇళ్ళు తిరుగుతూ కూడా పూట గడుపుతున్నాడు ఆ బ్రాహ్మణుడు. అలాంటి సందర్భంలో మరి కాస్త భార్య పట్టించుకుంటుందా? లేదు, గయ్యాళి భార్య. ఏం పూజ చేస్తావు రోజు, ఏమిచ్చాడు ఆ మహావిష్ణువు అనేటువంటిది తనకేం తెలియనట్టుగా తాను ఉపేక్షించి తన పని తాను చేసుకుంటూ భిక్షాటనకు వెళుతున్నాడు. రోజు చేస్తావు, మనకు ఏం ఫలితం వస్తుంది, ఏం చేస్తున్నావు నువ్వు అంటే, నేను విష్ణు సహస్రనామ పారాయణం చేస్తున్నాను. ఎన్ని? వెయ్యి శ్లోకాలు చేస్తున్నానే. ఇప్పుడు అవన్నీ వివరించాలా నీకు? వెయ్యి అవసరం లేదు, ఒక్కటి చెప్పు చాలు అనిందట భార్య. అంటే విశ్వం విష్ణు ఆపు, ఒక్కటి కూడా అవసరం లేదు, ఆ రెండు పదాలు చాలు. ఏంటంటే విశ్వం విష్ణు. దాని అర్థం ఏమిటి? విశ్వమే విష్ణువు, విశ్వమంతా వ్యాపించి ఉంది, విష్ణుమయమే ఈ జగత్తంతా అని చెప్పాడు. ఏంటంటే విశ్వమంతా కూడా విష్ణుమయమే అంటున్నావు, ఈ జగత్తంతా కూడా ఆయన వ్యాపించి ఉంది అంటున్నావు, ఆయన మహిమ. మరి రోజు కూడా నాలుగిళ్ళు తిరిగి భిక్షాటన చేసి వచ్చినటువంటి సరుకుతో, ముడి సరుకుతో అన్నం వండి వడ్డించుకుంటే కానీ తినలేని దీనస్థితిలో నువ్వున్నావు. ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తున్నావు. మరి విశ్వమంతా వ్యాపించి ఉన్న విష్ణువు ఉంటే మనకి ఇలా ఎందుకుంటుంది, మనం దరిద్రులుగా ఎందుకుంటాం అని అడిగిందట భార్య. అంటే కరెక్టే, ఇది సబబుగానే అనిపిస్తుంది అని భర్త ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇది కరెక్ట్ కాదేమో మరి అని చెప్పేసి, అప్పుడు ఆ కాలంలో ఇలా పుస్తకాలు లేవండి, తాటాకు పత్రాలపైన విష్ణు సహస్రనామ పారాయణం ఉండేది. వెంటనే వెళ్ళి విశ్వంలో విష్ణువు లేడు, ఉంటే నా దరిద్రానికి కారణమవుతాడు కనుక చకచకా వెళ్ళి విశ్వం అనే పదానికి బొగ్గుతో మలిపేశాడు నల్లగా. మలిపేసరికి అది కాస్త విష్ణు విశ్వం విష్ణురు విషట్కారో కాస్త విష్ణు విషట్కారో అయింది, విశ్వం అనేది తొలగిపోయింది. అంత తెల్లారి మళ్ళీ భిక్షాటనకు వెళ్ళాడు మహానుభావుడు. అక్కడ వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు పాలసముద్రంలో అక్కడ అందరికీ కూడా భగవద్ దర్శనమిస్తూ అమ్మవారికి పొద్దున లేచి స్వామివారిని దర్శించుకోవాలని పాదాలకు దండం పెట్టింది మహాలక్ష్మీదేవి. ముఖం చూసి దండం పెట్టే లోపే నవ్వొచ్చింది అమ్మవారికి. నవ్వొచ్చి ఏం ఎందుకు నవ్వుతున్నావు అన్నాడట శ్రీ మహావిష్ణువు. అంటే స్వామి మీరు నల్లని మోవుగలవాడు, మీరు మేఘశ్యాముడు, నీలమేఘశ్యాముడు అని తెలుసు, కానీ భక్తులు అన్న వెంటనే ఇలా బొగ్గు పూసుకోవాలా స్వామి, నల్లగా ఉంది ముఖం అన్నిందట మహాలక్ష్మీదేవి. అంటే అద్దంలో చూసుకోబోయి పాలసముద్రానికి చూసేసరికి తన ముఖం నల్లగా బొగ్గు పూసినట్టుగా ఉంది శ్రీ మహావిష్ణువుకు. అదంతా కూడా ఆలోచించి ఒక్కసారి స్వామి జ్ఞానంతో ఆలోచించాడు, ఇదంతా ఎవరి పని అని. తన ముగ్ధ భక్తుడైనటువంటి నిత్యం భగవన్నామాన్ని జపించి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసేటువంటి ఆ బ్రాహ్మణుడు ఇదంతా చేసిందని గ్రహించి తన భార్య అయినటువంటి లక్ష్మీదేవికి, ఇదంతా నీకు అర్థం కాదు, ఇది ఆయన చేసిన పని, నేనెందుకు బొగ్గు పూసుకుంటాను, వాడు భక్తుడు పూశాడు అని చెప్పేసి చెప్తాడట. చెప్పగానే ఇంతటి మహిమ గల మీరు అంతటి నిర్మల భక్తి గల భక్తుడికి ఎందుకు అనుగ్రహించడం లేదు, ఆయన దరిద్రాన్ని పోగొట్టలేరా, మీకెంత పని అది అనిందట. అంటే స్వామి తప్పకుండా దేవి, కానీ వీడి పూర్వజన్మ ఫలం, వీడు చేసినటువంటి కర్మల వల్ల వీడిలా దరిద్రం అనుభవిస్తున్నాడు.